Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ ఈ నెలకి సంబంధించిన 4016 రూపాయలు లబ్ధిదారులకు అందించాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దీనికి సంబంధించిన తేదీల వివరాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ముందు పెట్టాలన్న ఆలోచనతో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఈ వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్న హయాంలో పథకాలు మంచిగా ఉన్నాయా, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు పథకాలు బాగున్నాయా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే, ఎన్నికల హామీలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేయూత పెన్షన్ కింద మొత్తానికి 4016 అలాగే 6016 ఇస్తామని చెప్పేసి ప్రకటించిందో, దీనికి సంబంధించిన పూర్తి స్థాయి ఒక జాబితాను అధికారులకు అందించాలి అని చెప్పేసి మంత్రి సీతక్క గారు గతంలో అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి జాబితా అనేది ఈ నెల 25వ తారీఖు నాడు మంత్రి సీతక్క గారు రేవంత్ రెడ్డి గారికి అందించబోతున్నట్లుగా తెలుస్తుంది. 25 అనంతరం తెలంగాణ రాష్ట్రంలో జాబితాకి సంబంధించి సవరణలు కావచ్చు, లేదంటే కొత్తగా ఆసరా పెన్షన్ పొందిన వారికి సంబంధించిన ఏవైతే కల్పితాలు ఉంటాయో వాటికి సంబంధించి కావచ్చు, ఒక ప్రకటనను అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలన్నట్లుగా తెలుస్తుంది. మొత్తం జాబితాలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, గతంలో ఎంతమంది ఉండేవారు, ఇప్పుడు ఎంతమంది పెన్షన్లు రద్దయ్యాయి, కొత్తగా ఎంతమందికి పెన్షన్లు వస్తున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారంతో పాటు ఈ 4016 మొదటి వారంలోనే, ఆగస్టు మొదటి వారంలోనే అందించాలన్న ఆలోచనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. నిన్ననే తెలంగాణ రాష్ట్రంలో ఈ బాండ్లకి సంబంధించిన వేలంలో దాదాపుగా 3000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వేలలో పెట్టిన అంటే వేలం వేస్తున్నట్లుగా తెలుస్తుంది అనమాట. దీనికి సంబంధించి 3000 కోట్లలో ఫస్ట్ విడతగా 800 కోట్ల రూపాయలను 4016 రూపాయలకి కేటాయించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి విశ్లేషకులు చెప్తున్నారు. సో తాజాగా ఈ సమీక్షకి సంబంధించి 4016 6016కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక ముందడుగు పడిందని అయితే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకా ఏమైనా కీలకమైన అప్డేట్స్ వస్తే మరెన్నో వీడియోలలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి గైస్.